గుడ్ మార్నింగ్ టు ఆల్ మేము సందై స్కూల్ కొరలకోట ఈ స్కూలు మనము ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా సర్వతోముఖాభివృద్ధి పిల్లల్లో డెవలప్ రావాలనే ఉద్దేశంతో సైన్స్ ప్రాజెక్ట్స్ మ్యాథ్స్ ప్రాజెక్ట్స్ అనే కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాము చదువు సాంకేతికత రెండూ కూడా పిల్లల యొక్క అభ్యున్నతికి ఎంతో అవసరం కాబట్టి ఆ విధంగా మేము ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటాము సర్వతోముఖాభివృద్ధి డెవలప్ తీసుకొచ్చి పిల్లల్లో ఉన్నత స్థాయికి చేర్చుకునే విధంగా చేరే విధంగా మా యొక్క కృషి ఎల్లప్పుడూ ఉంటుంది థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి మాది సన్రైజ్ స్కూల్ కొర్లకోట ఈరోజు పిల్లలకి సైన్స్ డే సందర్భంగా పిల్లలకి ఓన్లీ ఎడ్యుకేషన్ ఓన్లీ చదువు ఒకటే కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలి సాంస్కృతిక ప్రోగ్రామ్స్ కూడా కావాలి అందులో భాగంగా ఈరోజు సైన్స్ డే చేయడం అనేది జరుగుతుంది మా స్కూల్లో థ్యాంక్ యూ మా నేమే సాయికుమార్ ఐఎమ్ స్టడీ నైన్త్ క్లాస్ పర్లకోట సన్ రైజ్ స్కూల్ ఈరోజు మా స్కూల్లో సైన్స్ డే సందర్భంగా మేము సైన్స్ డే ప్రాజెక్టులో ఎన్నో చేస్తున్నాము మా ప్రిన్సిపల్ సార్గా మా ప్రిన్సిపల్ సార్ మరియు టీచర్స్ అందరూ మాకు బాగా చేయాలనే సౌకర్యాన్ని ఇచ్చారు అందుకే ఈరోజు మా స్కూల్లో రకరకాల ప్రాజెక్టులు మరియు ఎన్నెన్నో ప్రాజెక్టులు చేస్తున్నాము అందుకే ఈరోజు సైన్స్ లేఖ జరుపుకుంటున్నాము థ్యాంక్ యూ